మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్ట్, తన నుంచి మనం బోల్డన్ని విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగో ఇది ట్రై చేయండి. యా,
Check check.
So ఇప్పుడు ఏం చేస్తున్నా?
అజెండా ఏంటి? నేనే చూసుకోవాలి.
మీరే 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 ఏదో ప్లాన్ చేశారని తెలిసింది మాకు.
సరే, ఆ, శ్రీవల్లి గారు పనిచేయట్లేదు.
చెప్పండి ఆనంద్ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుష గారు ఆ?
దొంగ గారు, మీరు దొంగ కదా?
ఆ, దొంగ.
ఆ, దొంగ గారు అని పిలవాలి.
ఆ, దొంగ గారు. సో you came మన బేబీ ఈవెంట్కి ప్రేమిస్తున్నా లాంచ్ చేసిండ్రు.
అవును.
మన రాజేష్ అన్న, ఎస్కేఎన్ అన్న, we all are very grateful.
Thank you, thank
Premistunnaa became a blockbuster. ఇప్పటి వరకు కూడా అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా, నన్ను చూసినప్పుడు అయితే ప్రేమిస్తున్నా అని పాడుతుంటారు. And thanks that you came here. Gam Gam గణేశాకి your presence, your blessings for this young team is very special.
thank
కానీ ఇవన్నీ కాదు, ఈ నార్మల్ ఆనంద్, మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్.
<laughs> ఓకే.
నేను మిమ్మల్ని స్పాట్లో పెడుతున్నా, కొన్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అడుగుతున్నా.
అయ్యయ్యో, ఓకే, చచ్చిన.
I came prepared.
Preparation కూడా జరిగిందా? ఏంది? I'm not prepared for this at all.
So మీరు మీరు మొన్న ఒక పోస్ట్ చేసిండ్రు ఇట్లా ఇన్స్టాగ్రామ్లో with so many cats and dogs and చాలా ఎట్లా ఓ టెన్ ట్వెల్వ్ ఫొటోస్ చూ చూపిస్తారా ఇక్కడ?
Ray, you're making my yeah yeah the pet one.
ఏది ఆ ఫోటో స్క్రీన్ పైన వేయండి ప్లీజ్.
<laughs> నా బేబీ ఆరా.
సో సో చాలా ఫొటోస్ పెట్టినరు. Which one among this, like your dogs or cats, who's your favourite?
<laughs> ఏ ఆరా నా బేబీరా,
ఇంకోటి ఇంకో చూ- ఇది ఇది
ఇది నా సెకండ్ బేబీరా.
ఆ లుక్ చూడండి, ఆ నాటి అంటే మా సినిమాలో గణేష్ లాగానే లే స్వాగ్.
స్వాగ్ స్వాగ్ చూసినావా? స్వాగ్ చూసినావా అసలు?
వాడు కూడా ఇట్లనే అంటాడు.
అవును, ఇట్లానే అంటాడు ఇంట్లో, నీకు తెలీదు.
So who's your favourite?
చూడు, ఇది నా ఫస్ట్ బేబీ, అది నా సెకండ్ బేబీ.
అది ఎవరు?
స్టామ్ స్టామ్ గడు నా second baby.
Okay okay fair. Second question, మీరు చ- చాలా ట్రావెల్ చేస్తుంటారు.
అబ్బా, my heart is అవును,
మొన్న ఆస్ట్రేలియా అన్నారు, జపాన్ అన్నారు, సౌత్ కొరియా అన్నారు.
ఎక్కడ పోతుంది నాకు ఆల్రెడీ.
ఆ, అందరినీ మర్చిపోయి నన్ను, ఇమాన్యుల్, నయన్ సారి కానీ ఎవరిని తీసి తీసుకెళ్ళలేదు, మీరు ఒక్కరే వెళ్ళారు. What is your favourite travel destination?
ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు. ఆఫ్ ఆఫ్ మైక్ చెప్పు, నేను అదే చెప్తా. చూడు, నవ్వు చూడు.
What is your favourite travel destination?
I think Vietnam అనొచ్చు.
Vietnam.
Yeah, ఇప్పుడు దాకా అయితే.
Good memories from there.
Very good memories.
Okay, you're you're doing lots of films. Third question, చాలా సినిమాలు చేసినారు, బ్లాక్ బస్టర్స్ వచ్చినారు, Animal, Pushpa, some of the best films in this country you been a part of.
చూసినావా షార్ట్ అసలు? అవును.
అవన్నీ కాదు, who's your favourite costar?
నిజంగానే స్పాట్లో పెట్టారు.
ఎవరు?
ఆనంద్, నువ్వు నా ఫ్యామిలీ రా, ఇట్లా స్పాట్లో పెడితే ఎట్లా?
Who's it? మీరు ఒకటే ఒకటే పిక్ చేయాలి ఎట్లా?
ఆల్- సరే, రౌడీ బాయ్.
మీరు రౌడీ కాకపోయినా చిన్న రౌడీ అని చెప్పొచ్చు.
చిన్న రౌడీయే. ఓకే, ఆప్షన్ ఇచ్చాగా.
ఆ, సరే, okay, I'll give you a simpler question. Only five questions.
Thank you.
Okay, no no only
ఇంకా five.
కాదు, కోస్టార్ కాదు కదా మీరు, మీరు ఆప్షన్లో ఎలా ఉంటారు?
సారీ. సరే చెప్పండి, ఆడియన్స్ డిమాండ్లో ఏదో ఒకటి చెప్పండి.
ఓకే ఓకే ఆపేద్దాం.
Rowdy boy.
ఆ, సరే, ఆ, మా మా స్- మా సినిమా పేరు గమ్ గమ్ గణేష.
అవును.
వినాయకుడి పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ఓ- ముఖ్యమైన పాత్ర మా సినిమాలో.
మ్హూ.
సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక వినాయక చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా?
నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా. సో that's that's one. అంటే పూజలు పూజలు కానీ, బిలీఫ్ కానీ, టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా. సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి. So
You remember everything from he's your favourite god. అంటే మేము మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం. మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమైనా స్టార్ట్ చేసినామంటే వినాయక్ prayer తోటి, ఆ, గణేష్ పూజనో గణేష్ భజనో, మేము భజనలు ఎక్కువ పాడుతుండే.
we do Gana Ganesh puja. Correct correct.
So we start off with that and we have many special memories. Especially నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా, ఆ, మీకు ఎప్పుడు చెప్పలేదేమో.
Thanks <laughs> thanks.
Just అంటే ఆ, వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ ఆ, ఆ దేవుడి ఆ ఐడల్కి మేము ఒక పెద్ద చారియట్, మేము five six standard seventh standard మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే. So that was our big experience from our childhood and I'm sure you also would have had that. But last question anyway, చాలా ట్రిక్కీ క్వశ్చన్ ఇది. ఈ ట్రిక్కీ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనకి మ్- మన ఇద్దరికి చాలామంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు.
చాలా ఉంది.
సో ఆ కామన్ ఫ్రెండ్స్లో who's the best photographer? Who who takes the best pics? ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్? ఎవరు ఇది ఎవరు తీసిండ్రు? ఇదే. సో ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా కలిస్తే అందరం కొట్లాడతాం కదా, మేమే మంచి పిక్చర్లు తీస్తాం, నేనే మంచి పిక్చర్ తీస్తా అని కొట్లాడతాం కదా.
అవును అవును ఉమ్.
నేను అనుకుంటున్నా ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో, ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా?
ఆ.
నేనా, వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్, పృథ్వీ, ఐసి వీళ్ళ, లేకపోతే శ్రావ్యానా, లేకపోతే విజయ్యా, లేకపోతే మీరా?
I think నేను నేను ఎన్నిసార్లు ఎన్ని ఫొటోస్ తీసినా ఒక్క క్రెడిట్ కైనా ఇచ్చినావా నువ్వు? ఆ? అసలు ఇవ్వచ్చు కదా.
నా ఫోటో తీసిరా?
యా, నీ ఫోటో కూడా తీసినా ఎవ్వరి క్రెడిట్స్ ఇవ్వరు. చూడండి అసలు ఎంత ఎంత కష్టపడి అమ్మాయిలు photo తీస్తారు,
Reverse reverse yes
The right the right answer was me.
అబ్బాయిలు ఆ, అబ్బాయిల photos. No, I think it's me.
సరే,
I will still fight for my right.
ఈ టాటూ ఎవరిది అనుకుంటారు?
నేను మూవీ చూసినాను, ఇది నాతో ట్రై చేయకు.
ఎవరు చెప్పండి ఏదో ఒకటి.
రష్మికానా? ఓకే, రష్మికానా?
లేదు, నేను పుష్పరాజ్ ఫ్యాన్ కాబట్టి శ్రీవల్లి అని వేసుకున్నా. యా యా.
అయిపోయాయా? నేను కూడా యాక్చువల్లీ కొన్ని ప్రిపేర్ చేశాను. అంటే Rashmika is known for her cute expressions and.